Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈరోజు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ప్రియులారా, యెషయా ప్రవక్త క్రీస్తుకు పూర్వము చాలా సంవత్సరాల క్రిందట ఈ ప్రవచనాన్ని చెప్పి ఉంటున్నాడు. జరగబోయేటువంటి ఆ యొక్క గొప్ప జననాన్ని గురించి ఆయన ముందుగానే ప్రవచిస్తున్నాడు. అవును, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో శిశువుగా కుమారుడుగా జన్మించడము. అవును, యెషయా గ్రంథము 7:14 ప్రకారంగా, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. అవును, ఆ రీతిగానే యెషయా మరొక ప్రవచనాన్ని తెలియజేస్తున్నాడు. కన్యకైన మరియా గర్భాన యేసుక్రీస్తు ప్రభు కుమారుడుగా జన్మిస్తాడని ఆయన పేరు ఇమ్మానుయేలని తెలియజేశాడు. అవును, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థము. కాబట్టి పిల్లరా, ఆయన మనకు తోడుగాను ఆశ్రయముగాను ఉంటాడు. కాబట్టి మనము ఆ యొక్క నిజరక్షకుడైన యేసుక్రీస్తుని మనము సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే ఆయన తప్పకుండా మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.